జమిలీ ఎన్నికలు 2029కే ఇక వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ముందు ఒక 16 రాష్ట్రాల్లో జరిగే అవకాశం ఉంటుంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కేంద్రం అయితే అఫీషియల్గా ఇప్పటివరకు ఏం చెప్పలేదు ఎవరికి కూడా. పేపర్లో వస్తున్న వార్తలే, పత్రికలు రాస్తున్న కథనాలే. అయితే వైసీపీ మాత్రం 2027లో జమిలీ ఎన్నికలు రావడం ఖాయం అంటూ ప్రచారం చేసుకుంటుంది. వాళ్ళు కూడా బలంగా నమ్ముతున్నారు. మరి ఇది వ్యూహమో స్ట్రాటజీనో ఎత్తుగడో తెలియదు. తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా తాజాగా ఈ వ్యాఖ్యలు చేశారు. లోక్సభతో పాటు రాష్ట్ర అసెంబ్లీకి కలిపి జమిలీ ఎన్నికలు 2027లో నిర్వహించే అవకాశం ఉంది అని కేంద్ర మంత్రి ఒకరు చెబుతున్నారని, ఆ మేరకు ఎన్నికలు సిద్ధంగా ఉండాలి అని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ నాయకులకు సూచించారట. కర్నూలులో ఆయన జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన పార్టీ సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. అమరావతి నిర్మాణానికి కోట్లు నిధులు వెచ్చిస్తూ స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు తప్ప అంతకుమించి ఏమీ లేదు అంటూ కీలక వ్యాఖ్యలు చేసి ఆ సందర్భంలో ఈ మాట మాట్లాడారట. 2027లోనే ఎన్నికలు వచ్చేస్తాయని, అంటే కార్యకర్తల్ని వైసీపీ నేతల్ని సిద్ధం చేస్తున్నారా? నిజంగా 2027లో జమిలీ ఎన్నికలు సాధ్యమా అనేది చూడాలి.